హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఇంకా 3 డేస్‌లో శివరాత్రి రాబోతుంది కదా! శివయ్యకి ఇంకా దగ్గర అవ్వడానికి ఇదొక మంచి అవకాశము. నిజంగా శివభక్తులైతే ఈ రోజు కోసం సంవత్సరం నుంచి వెయిట్ చేస్తానండి. మళ్ళీ ఎప్పుడొస్తుందా? వారం నుంచే ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఉపవాసం ఎట్లాగో చేస్తారు డే మొత్తము. జాగరణ చేయడమే చాలా కష్టం అండి. చాలామంది ఏమనుకుంటారంటే 12 వరకు ఉంటే సరిపోతుంది అనుకుంటారు. అసలు అదే కరెక్ట్ టైము శివయ్యకి దగ్గర అవ్వడానికి. ఆ టైంలోనే లింగోద్భవం అవుతుంది. 12 to 2 లోపు లింగోద్భవ టైంలో చిన్న శివలింగం ఉన్నా సరే మంచినీళ్ళతోటి ఒకసారి అభిషేకం చేసుకొని ఒక 5 మినిట్స్ కాలభైరవ అష్టకం చదువుకుంటూ అభిషేకం చేసుకోండి. ఇంకా జాగరణ అయితే శివకోటి రాయండి. అసలుకి మీకు నిద్రే రాదు అసలుకి. సద్గురు ప్రోగ్రామ్ చూసుకుంటూ శివకోటి రాయండి. నేను 3 ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నా, అసలు నిద్ర రాదు. ఇంకొకటి గుళ్ళల్లో, ఊర్లలో చాలా వరకు గుళ్ళల్లో జాగరణ చేస్తారు. బతుకమ్మ పాటలు పెట్టుకొని, డీజేలు పెట్టుకొని జాగరణ చేస్తారు. అసలు జాగరణ కిందికే రాదండి. నిజంగా శివభక్తులైతే శివనామస్మరణలోనే ఉండాలి.